రాజకీయ వ్యవస్థ పూర్తిగా చెడిపోయింది అని చెప్పడానికి ఇప్పుడున్న రాజకీయ నాయకులే నిదర్శనము. ఏ ఒక్క రాజకీయ నాయకునికి అంటే ఉన్న రాజకీయ నాయకులలో 90% మందికి భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఎటువంటి విషయాలపైన అంటే ఈ బుక్కులో పొందుపరిచినటువంటి సగం విషయాల మీద కూడా అవగాహన లేకుండా భారతదేశానికి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాజకీయ ప్రతినిధులుగా, ముఖ్యులుగా, ప్రముఖులుగా ఈరోజు రాజ్యాంగంలో చలామణి అవుతున్నారు. దీనివల్ల మన భారతదేశ ఆర్థిక నేరం జరుగుతుంది, పేదరిక నిర్మూలన అనేది పూర్తిగా ఆగిపోతుంది. ఈ అన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే భారత రాజ్యాంగం మీద అవగాహన లేని 90% మంది రాజకీయ ప్రజాప్రతినిధులు. వాళ్లకు సమాజం మీదనే కానీ, రాజ్యాంగం మీదనే కానీ, రాజకీయ వ్యవస్థ మీదనే కానీ ఎటువంటి అవగాహన అనేది ఉండదు. 90% మంది అవగాహన లోపంతో భారత రాజ్యాంగం పట్ల మినిమం నాలెడ్జ్ తెలుసుకోకుండా ఈరోజు ప్రజాప్రతినిధులము, ఎమ్మెల్యేలము, ఎంపీలము, మంత్రులము, ముఖ్యమంత్రులమని చలామణి అవుతున్నారు. వీళ్ళ వల్ల తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశానికి కూడా ఎంతో కొంత నష్టమే జరుగుతుంది తప్ప మేలు జరగడం లేదు. రాజకీయంగా ఎదుగుదల కోసం, వాళ్ళ వాళ్ళ సొంత లాభాల కోసం, స్వార్థం కోసం రాజకీయం చేయాలి. రాజకీయం అనేది ఒక బిజినెస్, ఒక వ్యాపారం లాంటిది అని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. ఇందులో పెట్టుబడి పెట్టి పెట్టుబడికి 10 రెట్లు 5 సంవత్సరాల్లోనే సంపాదించవచ్చు అనే ఒక నానుడి ఈరోజు రాజకీయ నాయకులలో పూర్తిగా అణువణువున పాకిపోయిందనే విషయాన్ని మనం చెప్పాలి. ఓటుకు నోటు అనే ఒక సిద్ధాంతాన్ని ఇచ్చి 500కు, 1000కి, 200కు, 300కు ఓట్లను కొనుగోలు చేసి ఆ పెట్టుబడిని 10 రెట్లు లేదా 20 రెట్లు, అవసరమైతే 100 రెట్లు కూడా సంపాదిస్తున్నారు. ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యిందంటే అతని లైఫ్ టైం ఇన్కమ్, అతని గోల్, ఒక మనిషికి కావలసిన ఇల్లు, కారు, ప్రతి ఒక్కటి, ప్రతి వనరులను సమకూర్చుకుంటున్నాడు 5 సంవత్సరాలలోనే ఒక ఎమ్మెల్యే. అన్నిటికంటే ఈజీ బిజినెస్ అయిపోయింది ఈ బిజినెస్ అనే మార్గము. ఇది దుర్మార్గమైన మార్గము. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ నాయకునికి ఎటువంటి స్వార్థ చింతన అనేది ఉండకూడదు. ఆ విషయాన్ని ఏ ఒక్క రాజకీయ నాయకునికి మినిమం నాలెడ్జ్ లేదనే విషయాన్ని మీకు పరిపూర్ణంగా తెలియజేసే ప్రయత్నం కోసమే ఈ భారత రాజ్యాంగం అనే పుస్తకాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను.
ఈ bharatha rajyagam అనే విషయంలో కూడా రాజ్యాంగాన్ని ఎవరు రచించినారు అని చెప్తే ఒకే ఒక పేరు మనకు జనాలలో ఉంది. కానీ నిజానికి ఇది ఒకరు కాదు, ఆ ఒక్కరు అంబేద్కర్ గారు. ఈ అంబేద్కర్ ఒక్కరే ఈ పుస్తకాన్ని రచించలేదు. ఈ పుస్తకం రచించిన విషయంలో 302 మంది వాళ్ళ పేర్లు కూడా ఈ పుస్తకంలో ప్రచురించబడ్డాయి. కానీ వాళ్ళ గురించి ఎవరికి తెలియదు, వాళ్ళ అవగాహన గురించి కూడా తెలియదు, తెలియనియట్లేదు. ఎందుకంటే జనాన్ని మభ్యపెడుతూ మాయ చేస్తూ తమ ఓటుకు నోటు ఇచ్చిన ఏదైతే 300 400 ఇచ్చి కొనుగోలు చేసిర్రో ఆ అమౌంట్ని రాబట్టుకోవడం కోసం జనాలను మభ్యపెడుతూ ఈ రాజకీయ నాయకులు కార్లలో, బిల్డింగ్లలో, బంగ్లాలలో స్వేచ్ఛగా విచ్చలవిడిగా నేరాలు, ఆర్థిక నేరాలు, ఘోరాలు ఎన్నో చేస్తూ వాళ్ళ జీవితాలను సాఫీగా సాగిస్తుంటే నా సాధారణ ప్రజలు మాత్రం గోడు గోడున గోసదీస్తున్నారు. దీనికి ముఖ్య కారణము రాజ్యాంగం మీద వాళ్ళకు ఎటువంటి అవగాహన లేకపోవడము. ఇప్పుడున్న రాజకీయ నాయకులలో 100కు 100% చెప్పగలుగుతా, 90% మందికి ఏ మాత్రము ఈ రాజకీయ భారత రాజ్యాంగము, రాజకీయ వ్యవస్థ అనే దాని మీద నాలెడ్జ్ లేకుండా ఒక బిజినెస్ లాగా, ఒక వ్యాపారం లాగా భావించి రాజకీయ వ్యవస్థలో పెట్టుబడులు పెట్టి రకరకాల ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాల ఆర్థిక దోపిడీకి గురి చేస్తున్నారు, ఆర్థికంగా దోచుకుంటున్నారు. తెలంగాణ మన భారతదేశానికి 70 సంవత్సరాలైనా కానీ స్వతంత్రం వచ్చి ఈ రోజు కూడా పేదరికంలో నెంబర్ 1 స్థానంలో ఉన్నామంటే ముఖ్య కారణం ఈ రాజకీయ వ్యవస్థ. రాజకీయ వ్యవస్థను ఇప్పుడున్న విద్యార్థులు, విద్యావంతులు, మేధావులు పూర్తిగా మార్చాలి అంటే అందరూ ప్రతి ఒక్కరు భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ బద్దంగా పరిపాలన చేసే వ్యక్తులను గుర్తించి వారికి పట్టం కట్టాలి. ఎట్లయితే 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయో అట్లనే కూడా ప్రజలలో విపరీతమైన చైతన్యం రావాలి. విపరీతమైన చైతన్యం ఎప్పుడైతే ప్రజల్లో వస్తుందో ఈ రాజకీయ పెట్టుబడిదారులు, రాజకీయ మోసగాళ్ళు, రాజకీయ ఆర్థిక నేరగాళ్ళు ఈ రాజకీయ వ్యవస్థ నుంచి తప్పుకొని వేరే వేరే బిజినెస్లు చేసుకుంటారనే విషయాన్ని మీకు ప్రస్ఫుటంగా తెలియజేస్తున్నా. ఈ విషయంలో మీరు 100% గమనించాలి. ఎవరైతే సామాజిక కోణంలో సామాజిక సేవ చేయాలనే సద్భావంతో ఉంటారో వాళ్ళకు అవకాశాలు దక్కడం లేదు. వాళ్ళ దగ్గర ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండకపోవడం వల్ల వాళ్ళని అణగదొక్కుతున్నారు. ఏదైనా గట్టిగా మాట్లాడి నాలాంటి వాడు చేస్తే దౌర్జన్యం చేసి నా పైన కేసులు పెడుతున్నారు. ఇటువంటి నేర చరిత్రను సృష్టిస్తున్నారు ఈ ఆర్థిక నేరగాళ్ళు, ఈ ఆర్థిక రాజకీయ పెట్టుబడిదారులు. ఈ పెట్టుబడిదారులకు సరైన శాస్తి చెప్పాలంటే ఈ బుక్కును పూర్తిగా ప్రతి ఒక్కరూ చదువుకునే విధంగా, మీకు చదువుకునే ఓపిక లేదు కానీ నేను చదివి వినిపిస్తా. ప్రతిరోజు కొన్ని పేజీలు ఇందులో మీకు చదివి ప్రస్ఫుటంగా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా వివరిస్తా. వివరించడం వల్ల మీకు bharatha rajyagam పట్ల, భారతదేశం పట్ల, మన తెలంగాణ ప్రాంతం పట్ల గౌరవము, మర్యాద పెరుగుతుందనే విషయాన్ని మీరు గమనించాలి. తెలంగాణ భవిష్యత్ కోసం నేను పాటుపడుతున్నా. తెలంగాణ రైతాంగమే నా ఎజెండా. తెలంగాణ రైతులో ఉన్న ప్రతి ఒక్క రైతుకు సాగునీరు అందాలనే ప్రయత్నం కోసం ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న 2009లో నా మీద కేసులైనాయి. 2009 నుంచి నేను తెలంగాణ రాష్ట్ర సాగునీటి కోసం పోరాటం చేస్తున్నా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాకు ఒక నమ్మకం ఉండే, తెలంగాణ రాష్ట్రంలో సాగునీటి వ్యవస్థను పూర్తిగా సహకరిస్తాడని చెప్పి ప్రతి రైతుకు నీరిస్తాడని. మన తెలంగాణలో ఉన్న 1,54,00,000 ఎకరాల భూమి సాగు యోగ్యంగా మారుతుందని నమ్మకం ఉండే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఎమ్మటే నాకు ఆ నమ్మకం పోయింది. ఎందుకంటే వీళ్ళకి కావాల్సింది రాజకీయమే, రైతుల బాగు కాదు. రైతుల గురించి ఎటువంటి ఆలోచన లేదు. ప్రాజెక్టులన్నీ పెండింగ్లో పెట్టిర్రు. తెలంగాణ ప్రాంతాన్ని సర్వనాశనం ఎలా చేయాలి, వాళ్ళ స్వార్థ చింతన ఎలా ఉండాలనే విషయాన్ని ప్రతి ఒక్క రాజకీయ నాయకుని మెదళ్లలో మొలుస్తుంది. కేసీఆర్ గారు ఈ పుస్తకాన్ని చదివి ఎంతో కొంత అర్థం చేసుకుని తెలంగాణ రాష్ట్రానికి సేవ చేసిండు. అటువంటి నాయకులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీలో కూడా ఈ పుస్తకాన్ని చదవని వాళ్ళు 90% మంది ఉన్నారనే విషయాన్ని నేను చెప్పగలుగుతా. ఈరోజు కేసీఆర్ గారు ఓడిపోవడానికి ముఖ్య కారణం ఆ 90% మంది, ఆ 90% మంది దోపిడీదారులే అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా.